Hi NEET students and parents, welcome back to my channel. మరి నీట్ స్టూడెంట్స్కి అయితే శుభవార్త అనుకోవచ్చు. కొత్తగా పదివేల ఆరు వందల యాభై MBBS సీట్స్ అని ఒక కథనం అయితే రావటం అయితే జరిగింది. కొన్ని కొన్ని రోజుల నుంచి ఎన్ఎంసి మరి నేషనల్ మెడికల్ కౌన్సిల్ వాళ్ళు అయితే మరి ఇస్తున్నారు అప్డేట్. ఈ అప్డేట్ అఫీషియల్గా మరి వార్తా కథనం వల్ల ఇరవై నాలుగు ఇరవై ఐదులో నలభై ఒకటి కొత్త వైద్య కళాశాలలు వచ్చినాయి అంటే మరి ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ ఏమైనా వచ్చినాయా లేదా మరి చూద్దాం. ఆమోదింపజేసిన N M C national medical commission update చేసింది. మరి వైద్య విద్య అభ్యసించాలని కోరుకున్న ఔత్సాహికులకు శుభవార్త. దేశంలో ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంస్థలు కొత్తగా పదివేల ఆరు వందల యాభై MBBS సీట్లను జాతీయ మెడికల్ కమిషన్ ఆమోదం తెలిపింది. అలాగే నలభై ఒకటి వైద్య కళాశాలలు కూడా రాబోతున్నాయి. దీంతో దేశవ్యాప్తంగా మెడికల్ కాలేజ్ సంఖ్య ఎనిమిది వందల పదహారుకు చేరుకుంది. మరి ఎనిమిది వందల పదహారు అవుతాయి అంట. మరి పదివేల ఆరు వందల యాభై సీట్లు కూడా పెరుగుతుంది. రాబోయే ఐదేళ్లలో కొత్తగా డెబ్బై ఐదు వేల సీట్లకు అనుమతి ఇవ్వనున్నట్టు మరి ఇరవై ఇరవై నాలుగు స్వతంత్ర దినోత్సవ ప్రసంగంలో నరా నరేంద్ర మోడీ ప్రకటన చేసిన సంగతి తెలిసింది. వైద్య విద్యకు ప్రజలు మరింత అందుబాటులోకి తీసుకురావాలని కేంద్ర ప్రభుత్వం సంకల్పం. ఈ నేపథ్యంలో పదివేల ఆరు వందల యాభై సీట్లకు తాజాగా ఆమోద ముద్ర లభించింది. మరో మరో ఐదు వేల MBBS సీట్లు under graduate U G under graduate U G విస్తరణకు వైద్య కళాశాల నుంచి నూట డెబ్బై దరఖాస్తులు వచ్చాయని N M C chairperson doctor Abhijit Singh తెలిపారు. ఇందులో నలభై ఒకటి దరఖాస్తులు ప్రభుత్వ కాలేజీల నుంచి, నూట ఇరవై తొమ్మిది ప్రైవేట్ కాలేజీల నుంచి వచ్చినట్టు తెలిపారు. కొత్తగా పదివేల ఆరు వందల యాభై సీట్లు రాగతో ఇరవై నాలుగు ఇరవై ఎనిమిదిలో మొత్తం MBBS సీట్ల సంఖ్య లక్ష ముప్పై ఏడు వేల ఆరు వందలకు చేరుకున్నట్లు తెలిపింది. పెరిగిన సీట్లు మరి తెలంగాణలో, ఆంధ్రలో కౌన్సిలింగ్ కూడా దాదాపు అయిపోయింది. మరి ఇప్పుడు ఏ విధంగా మరి దీన్ని మరి పెంచుతారు మరి చూద్దాం. ఇక పోస్ట్ గ్రాడ్యుయేషన్ సీట్లు, పీజీ సీట్ల విషయంలో మూడు వేల ఐదు వందల దరఖాస్తులు వచ్చాయని, ఈసారి మరో ఐదు వేల పీజీ సీట్లకు అనుమతి ఇచ్చే అవకాశము ఉందని పేర్కొన్నారు. దేశమంతటా మొత్తము పీజీ సీట్ల సంఖ్య అరవై ఏడు వేలు చేరుతుందని స్పష్టం చేశారు. ఏడాది మొత్తంగా పదిహేను వేలు యూజీ పీజీ సీట్లు కొత్తగా అందుబాటులోకి రానున్నాయని తెలిపారు. ఐసీఎంఆర్ మరి చూసినట్టయితే ఐసీఎంఆర్ వైద్య విధానం అనుసంధానం యూజీ పీజీ సీట్లకు అనుమతి కౌన్సిలింగ్ ప్రక్రియ కొంత ఆలస్యమయ్యే పరిస్థితి కనిపిస్తుంది. మరి అయితే నిర్దిష్ట గడువులోగా ఈ ప్రక్రియ పూర్తయిన అభ్యర్థులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని అధికారులు చెబుతున్నారు. మరి అక్రిడేషను పరీక్షలు, సీట్ల ఆమోదం త్వరలో బ్లూ ప్రింట్లను ఇరవై ఐదు ఇరవై ఆరులో దరఖాస్తులకు పోర్టల్లో వచ్చే నెలలో ప్రారంభమవుతుందని ఇక్కడ చెప్తున్నారు. మరి వీళ్ళు చెప్పనున్నట్టు మరి ఇరవై నాలుగు ఇరవై ఐదు మరి కొత్త వైద్య కళాశాలలు ఎక్కడ పెరుగుతున్నాయి, మరి మనకు ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఏమైనా పెరుగుతున్నాయా లేదా అనేది మరి ఇక్కడ ఇంకా అప్డేట్ రావాల్సి ఉంది. మరి న్యూ మెడికల్ కాలేజెస్ సంబంధించి. మరి ఇక్కడ న్యూస్లో చూసినట్టయితే National Medical Council recently approved మనకి numerous new medical college significant number of new medical seats ఇరవై నాలుగు ఇరవై ఐదు academic year twenty twenty four twenty మరి ఇదే కదా ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ అంటే these approvals in the include addition of the forty one new medical colleges and subsequent increase of ten thousand అన్నారు which raises total one thirty seven seats. మరి ఇది ఏ మెడికల్ కాలేజెస్ అనేది ఇంకా అప్డేట్. మరి ఇంగ్లీష్ పత్రికలో కూడా దీనికి సంబంధించిన వార్తా కథనం అయితే రావటం అయితే జరిగింది. N M C approves ten thousand six fifty new medical seats forty one medical college twenty four. The move will raise in overall one lakh thirty eight so twenty four academic including the institutes of the national importance. ఇది స్టూడెంట్స్. మరి ఇంకా కది మరి ఏ మెడికల్ కాలేజెస్ ఆంధ్ర తెలంగాణలో ఏమైనా స్టూడెంట్స్కి అప్డేట్ ఉన్నాయని మరి ఇప్పుడు అప్డేట్ అయితే మరి మనకి ఏమీ లేదు. మరి నేను చెక్ చేసి మీకు అప్డేట్ ఇవ్వటం అయితే జరుగుతుంది. All the best, thank you, bye.